గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత కొంతమంది నాయకులు బాస్ని కాదంటూ పార్టీ గుడ్ బై చెప్తున్నారు. తాజాగా బీజేపీ కాంగ్రెస్ స్టేట్లో మరింత యాక్టివ్ అవుతోంది. కవిత ఎపిసోడ్ తర్వాత కొంతమంది నాయకులు మళ్లీ బీఆర్ఎస్ నుంచి బయటకు వస్తూ ఉన్నారు. ఇది గులాబీ పార్టీలో కలకలం రేపుతోంది. అయితే ఎంతమంది వెళ్ళినా పార్టీకి నష్టం లేదని, కొత్త నాయకత్వం వస్తూనే ఉంటుందంటూ గులాబీ దళం చెబుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలయ్యాక పది మంది ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్లో చేరారు. తాజాగా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఆ పార్టీ అధినేత కేసీఆర్ను దోషిగా నిలబెట్టింది. ఈ సమయంలో బీఆర్ఎస్ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే, పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, కేటీఆర్కు కేసీఆర్కు బాగా నమ్మదగిన వ్యక్తి గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. సొంత పార్టీలో కూడా ఇది ఒక చర్చకు దారితీసింది. బాలరాజు సోమవారం బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన పార్టీ అధినేత కేసీఆర్కు లేఖ పంపించారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలు కూడా గువ్వల బాటలోనే రాజీనామాకు సిద్ధమవుతున్నట్టు ఇన్సైడ్ టాక్ నడుస్తోంది. ఇప్పటికే పలువురు నేతలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణతో టచ్లో ఉన్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇద్దరు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు బీజేపీ సీనియర్ లీడర్తో కూడా టచ్లో ఉన్నారట. ఇది ఒక్క గువ్వలతోనే ఆగిపోదని ఉమ్మడి మహబూబ్ నగర్, మెదక్, రంగారెడ్డి జిల్లాలకు చెందిన సుమారు పది నుంచి పన్నెండు మంది మాజీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు రాజీనామా చేసి బీజేపీలో చేరుతారనే ప్రచారం కూడా సాగుతోంది. అయితే వీరిపై కొన్ని విమర్శలు ఉండడంతో బీజేపీ రాష్ట్ర నేతలు కొందరు వీరి చేరికను వ్యతిరేకిస్తూ ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితమైంది బీఆర్ఎస్. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు లేదు. దీంతో సుమారు పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కారు దిగిపోయారు, కాంగ్రెస్లోకి వచ్చేశారు. మరో పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు వస్తారని ప్రచారం జరిగింది. చివరికి పలు కారణాలతో ఆగిపోయారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ నుంచి పిలుపు వస్తూ ఉండడం చాలామంది బీఆర్ఎస్ నేతలు కమలం పార్టీ వైపు చూస్తున్నారు. రాజకీయ విశ్లేషకులు దీని గురించే చర్చిస్తూ ఉన్నారు. ఇక గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి ఈ నెల రెండవ తేదీనే కేసీఆర్కు లేఖ పంపించారు. ఇది నిజంగా పార్టీలో ఒక పెద్ద కుదుపనే చెప్పాలి. ఈ లేఖ బయటకు వచ్చింది. రెండు దశాబ్దాలుగా బీఆర్ఎస్లో ఉన్న తాను ఎంతో నేర్చుకుని రాజకీయంగా ఎదగడంతో పాటు ప్రజలకు చేతనైన సేవ చేశానన్నారు లేఖలో. కింది స్థాయి నుంచి వచ్చిన తనపై ఎంతో నమ్మకం ఉంచి కీలకమైన బాధ్యతలు అప్పగించిన అధిష్టానానికి ధన్యవాదాలు. తన గుర్తింపు గౌరవాన్ని ఇచ్చిన బీఆర్ఎస్ను వీడడం బాధగా ఉన్నప్పటికీ తప్పడం లేదన్నారు ఆయన. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామాను ఆమోదించాలని కోరారు. ఇక అచ్చంపేట నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గువ్వల బాలరాజు ప్రభుత్వ విప్గా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. పార్టీలో కీలక నాయకుడిలా రాజీనామా చేయడం నిజంగా అందరినీ షాక్కి గురి చేసింది. బీఆర్ఎస్ పార్టీకి ఇది ఎదురు దెబ్బనే చెబుతూ ఉన్నారు అందరూ కూడా.